Hi J E E twenty twenty five aspirants, welcome to parents, welcome back to my channel. మరి JEE Main twenty twenty five question paper ఎలా రావచ్చు? ఈ వీడియో ప్రధానంగా అసలు ట్వంటీ ఫోర్ పేపర్ ఎలా ఉంది, ట్వంటీ ఫైవ్ పేపర్ ఎలా రావచ్చు అని ఒక మరి మన ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. మరి ట్వంటీ ఫైవ్ రానున్న అంటే ఇంతకుముందు సంవత్సరంలో ఏంటంటే పేపర్ అనేది కొద్దిగా కష్టంగా ఉండేది. రాను రాను ఏంటంటే పేపర్ ఈజీగా రావటం జరుగుతుంది. డాడీ ఈజీగా అనేది ఎక్కువగా ఈజీగా రావటం జరుగుతుంది. ఈజీ అంటే వీళ్ళు ఏందో సేమ్ క్వశ్చన్ బ్యాంకు రిపీట్ అవటము, మరి same question same model questions repeat అవ్వటం జనరల్. అందుకనే కొంతమంది స్టూడెంట్కి త్రీ హండ్రెడ్ మార్క్స్ కూడా రావటం జరుగుతుంది. కొంతమంది టాపర్ స్టూడెంట్స్కి last year three hundred all India మరి హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి అందుకని టఫ్ టఫ్నెస్ అనేది రానున్న కాలంలో తగ్గుతుంది. ఎందుకంటే డిఫరెంట్ సెషన్స్ పెడుతున్నారు. ఎందుకంటే ఏప్రిల్ మరి జనవరి సెషన్లో పెడుతున్నారు, ఏప్రిల్ సెషన్ ఆన్లైన్ ఎగ్జామ్ అవటం వల్ల ఏంటంటే ఒక పేపర్ కష్టంగా మోడరేట్గా వస్తుంది, ఒక పేపరు మరి టఫ్గా రావటం జరుగుతుంది, ఒక పేపర్ ఈజీగా రావటం జరుగుతుంది. ఇలా మిక్సింగ్లో ఉంది మిక్సింగ్లో ఉంది. మరి అదేవిధంగా మరి క్వశ్చన్ పేపర్ ఎలా రావచ్చు మనకు తెలుసు ఆటోమేటిక్గా. మరి సెవెంటీ ఫైవ్ మార్క్స్ అయితే సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తే ఈ ఈ సంవత్సరం మనకి ఎటువంటి చాయిస్ అయితే లేదు. ప్రతి ఒక్కళ్ళు అన్ని క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయాలి. సెవెంటీ ఫైవ్ ఇంటూ ఫోర్ మొత్తం వచ్చి త్రీ హండ్రెడ్ మార్క్స్కి జరుగుతుంది, త్రీ హండ్రెడ్ మార్క్స్కి జరుగుతుంది. మరి ఎలా రావచ్చు? మరి మరి ముఖ్యంగా ఏంటంటే ఈజీగా కూడా రావచ్చు. మరి ఫిజిక్స్లో అయితే మరి twenty five into four hundred marks ఉంటాయి. మనకి ఫిజిక్స్లో ఎంత స్కోర్ చేయాలి? ఫిజిక్స్లో ఎంత స్కోర్ చేయాలంటే సెవెంటీ మార్క్స్ తెచ్చుకోవచ్చు. ప్రతి స్టూడెంట్ యావరేజ్ స్టూడెంట్స్ కూడా సెవెంటీ మార్క్స్ తెచ్చుకుంటానికి ఆస్కారం ఉంది. ఫిజిక్స్ అనేది ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఫిజిక్స్ అనేది స్కోరింగ్ సబ్జెక్టు. ఫిజిక్స్ అనేది స్కోరింగ్ సబ్జెక్ట్ కొద్దిగా ఈజీగా ఉంటుంది. జస్ట్ మీరు ఫార్ములాస్ అన్ని ఫార్ములాస్ సపోజ్ థర్మోడైనమిక్ కానీ వెలాసిటీ కానీ అదేవిధంగా సర్క్యూట్స్, సెమీ కండక్టర్స్ కానీ ఇలా అన్ని సబ్జెక్టులు కొన్ని ఈజీ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ఆ ఈజీ క్వశ్చన్స్ మీరు చూసుకున్నట్టయితే మీకు సెవెంటీ మార్క్స్ హండ్రెడ్కి సెవెంటీ మార్క్స్ ఈజీగా గుడ్ స్కోర్ వస్తుంది, మంచి స్కోర్ రావడానికి ఆస్కారం ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఫిజిక్స్ అవుతుంది. తర్వాత మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్లో వస్తే minimum seventeen eighteen questions attempt చేయొచ్చు. ఎందుకంటే మ్యాథమెటిక్స్లో టైం ఎక్కువ తీసుకుంటుంది, అది గుర్తుపెట్టుకోండి. మీరు మినిమం సెవెంటీ మినిట్స్ తీసుకుంటుంది, minimum seventy one hour ten minutes one hour fifteen minutes తీసుకుంటుంది. ఎందుకంటే క్యాలిక్యులేషన్ అంటే ఒక ఒక ప్రాబ్లం చేయడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది, ఫైవ్ మినిట్స్ కూడా తీసుకోవచ్చు. మనం సెవెంటీన్ ఎయిటీన్ క్వశ్చన్స్ కంటే ఎక్కువ చేయలేము. సెవెంటీన్ ఎయిటీన్ క్వశ్చన్స్ కూడా ఒక యావరేజ్ స్టూడెంట్. మనము ఈ వీడియో ప్రధానంగా చేస్తుంది ఒక యావరేజ్ స్టూడెంట్, అంటే ఎక్కువ మంచి టాపర్స్ టాప్ క్యాండిడేట్స్ కూడా ఉంటారు కదా మన దేశంలో. మరి తెలుగు తెలంగాణ కానీ ఆంధ్ర పిల్లలు కొంతమంది టాపర్స్ ఉంటారు. వాళ్ళు twenty two twenty three questions each సబ్జెక్ట్లో twenty two or twenty three questions కరెక్ట్గా చేసే పిల్లలు కూడా ఉంటారు.
ప్రతి సబ్జెక్టుకి ట్వంటీ ఫైవ్ అనుకో, twenty three twenty two questions కూడా కంపల్సరీగా చేసే పిల్లలు చాలామంది ఉంటారు. ఎస్పెషల్లీ మన తెలుగు వాళ్ళు అయితే జంప్స్ అనమాట. ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ తెలంగాణ వాళ్ళు కానీ, మరి ఆల్ ఓవర్ ఇండియా చూసినట్టయితే తెలుగు పిల్లలు మంచిగా వాళ్ళకి ఫౌండేషను కింద నుంచి ఫౌండేషన్. ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్క student I I T, N I T, I I T foundation ఇస్తున్నారు కాబట్టి వాళ్ళలో తెలివి అమోఘంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు మన తెలుగు పిల్లలు especially twenty two twenty three ఈజీగా తెచ్చుకుంటారు. చాలామంది లాస్ట్ ఇయర్ కూడా మరి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ మంచిగా మార్క్స్ రావడం జరిగింది. అదేవిధంగా చూసినట్టయితే మనకి ఇక్కడ ఒక సెవెంటీ మార్క్స్ వచ్చే స్కోప్ ఉంది, సెవెంటీ మార్క్స్ తెచ్చుకోవచ్చు. అదేవిధంగా కెమిస్ట్రీ చూసినట్టయితే ఇంకా ఈజీగా ఉంటుంది, ఫిజిక్స్ కంటే ఈజీ అంటారు కొంతమంది. ట్వంటీ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చు, మనకి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ కదా, ట్వంటీ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయొచ్చు. ట్వంటీలో ఎయిటీ మార్క్స్ రావచ్చు ఫిజిక్స్లో. ఫిజిక్స్లో ఎయిటీ మార్క్స్ రావడానికి మీకు స్కోప్ ఉంది. అదేవిధంగా చూసినట్టయితే టోటల్గా మనకి టోటల్గా ఎన్ని మార్క్స్ రావాలి మరి సెవెంటీ సెవెంటీ ఎయిటీ, మరి టూ హండ్రెడ్ మార్క్స్ ఈజీగా వస్తాయి. టూ హండ్రెడ్ మార్క్స్ అంటే మీకు ninety nine point six percentile percentile ఈజీగా రావచ్చు. వీళ్ళు కంపల్సరీగా ఐఐటి కూడా కొడతారు. ఎవరైతే ఇన్ని మార్క్స్ వచ్చినాయో ఐఐటి అడ్వాన్స్డ్లో కూడా మంచి ర్యాంక్ రావడానికి వీళ్ళకి స్కోప్ ఉంది. ఐఐటి ఇప్పుడు ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఐఐటి అడ్వాన్స్లో కూడా మంచి, ఎందుకంటే అది సిక్స్ హండ్రెడ్ మార్క్స్ కంటే మార్నింగ్ సెషన్ ఉంటుంది, evening morning paper one, evening afternoon paper two ఉంటుంది. సిక్స్ హండ్రెడ్ మార్క్స్కి పెడతారు. సిక్స్ హండ్రెడ్ మార్క్స్లో కంపల్సరీగా వీళ్ళు, ఎందుకంటే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మంది మెంబర్సే స్టూడెంట్స్ మాత్రమే అడ్వాన్స్డ్కి ఎలిజిబుల్ అవుతారు కాబట్టి ఒకరోజే ఎగ్జామినేషన్ ఉంటుంది. అది మే ఎయిటీన్త్. సేమ్ ర్యాంకు కూడా ఐఐటీలో అడ్వాన్స్డ్లో వచ్చే స్కోప్ ఉంది. సేమ్ ర్యాంకు ఐఐటి అడ్వాన్స్డ్లో వచ్చే స్కోప్ వీళ్ళకి ఉండటం జరుగుతుంది. మరి ఆల్ the best student. మీరు కూడా మీరు కూడా టాపర్స్ అని మన తెలుగు వాళ్ళు ఎస్పెషల్ అంటే ఈ మరి ఇప్పుడు రానున్న ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే తెలుగు వాళ్ళు ఒక ర్యా ఒక అసలు ఒక రేంజ్లో జేఈలో కొట్టేస్తున్నారు. మరి ఎన్ఐటి కానీ, మరి అడ్వాన్స్ ఐఐటీలు కానీ, ఐఐటీలు ఇరవై మూడు ఐఐటీలు, మరి ఎన్ఐటీలు ముప్పై ఒకటి ఎన్ఐటీలు, త్రిబుల్ ఐటీల్లో కానీ కంపల్సరీగా వీరికి మంచి ర్యాంక్స్ వస్తున్నాయి. మన ఎస్పెషల్లీ తెలుగు వాళ్ళు చూసినట్టు. ఇక నార్త్ ఇండియన్లో కొన్న కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, మరి కేరళ స్టూడెంట్స్ కొంతమంది ఉన్నారు. తప్ప ముందు అయితే మన తెలుగు వాళ్ళకి ఎక్కువ వస్తున్నాయి, ఎక్కువ వస్తున్నట్టు మన మనకి స్టాటిస్టికల్ అనాలిసిస్ని బట్టి అయితే చూస్తున్నాం. క్వశ్చన్ పేపర్ ఎలా రావచ్చు అంటే ఈజీగా మోడరేట్గా లాస్ట్ ఇయర్ కూడా కొన్ని వచ్చినాయి, కానీ మరీ అంత టఫ్ అయితే కాదు, ఎవరు భయపడవద్దు, అది గుర్తుపెట్టుకుని స్టూడెంట్స్ అయిన వాళ్ళు మీరు భయపడొద్దు. చాలా డెడ్ ఈజీగా వస్తున్నాయి. అదే క్వశ్చన్ని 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 రిపీట్ రిపీట్ చేస్తున్నారు అంతమంది. ఈ ఆన్లైన్ ఎగ్జామ్ అవటం వల్ల ఏంటంటే ఈ పూలు కంప్యూటర్ అలగరిదమ్మకు కూడా తెలియట్లేదు. ఆ వచ్చిన క్వశ్చన్నే ఏదో కొద్దిగా మాడిఫికేషన్ చేసి చూస్తున్నారు. కొత్త క్వశ్చన్ అయితే పెద్దగా యాడ్ అవటంలా. కొత్త క్వశ్చన్స్ ఆ డేటాబేస్లో కొన్ని కొత్త క్వశ్చన్స్ ఏమి రావట్లేదు. మీరు చూసినట్టయితే పీవైకి చూడండి, పీవైకి చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ ఆల్రెడీ చిన్న చిన్న కొద్ది కొద్దిగా మోడిఫికేషన్తో క్వశ్చన్స్ రావటమే జరుగుతుంది. సపోజ్ ఫిజిక్స్లో నాండ్ గేటు, నార్ గేటుకు సంబంధించిన, తర్వాత మరి ఆసిలేషన్కి సంబంధించిన క్వశ్చన్స్, అదేవిధంగా మరి ఫిజిక్స్లో మరి కెమి మ్యాథమెటిక్స్లో మ్యాట్రిక్స్, మరి స్ట్రెయిట్ లైన్స్, ఇటు ఇంటిగ్రేషన్, క్యాలిక్యులేషన్ కొంచెం కొంచెం. కాకపోతే ఇక్కడ మూడు సబ్జెక్టుల్లో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో ఫిజిక్స్ మ్యాథమెటిక్స్ కొద్దిగా టఫ్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకొని. మ్యాథమెటిక్స్లో ఎక్కువ, ఎందుకంటే టాపర్స్ కొంతమందికి వస్తాయేమో కానీ మరి టాపర్స్కి కూడా, ఎందుకంటే మిగతా వాటిల్లో టాపర్స్ అయిన వాళ్ళు మిగతా వాటిల్లో ఫిజిక్స్లో హండ్రెడ్ మార్క్స్ వస్తాయి, కెమిస్ట్రీలో హండ్రెడ్ వస్తాయి, మ్యాథమెటిక్స్లో వచ్చేసరికి ఫిఫ్టీ మార్క్స్, సిక్స్టీ మార్క్స్ వస్తాయి. అంటే మొత్తం త్రీ మొత్తం two sixty marks, two sixty two seventy marks వస్తాయి. మ్యాథమెటిక్స్లో హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి రావు. మ్యాథమెటిక్స్లో హండ్రెడ్ మార్క్స్ అయితే ఎవరికి రావు. మరి మ్యాథమెటిక్స్ కొంచెం టఫ్గా ఉండటం అయితే నిజము. మ్యాథమెటిక్స్ కూడా టైం ఎక్కువ పట్టింది, ఎందుకంటే క్యాలిక్యులేషన్స్ లెంతీగా ఉంటాయి కాబట్టి టైం ఎక్కువ పట్టి ఉంటుంది. మీరేం భయపడదు, ఎవ్రీబడి don't fear. మరి ఆల్ the best. మరి మీకు క్వశ్చన్ పేపర్ కూడా సేమ్ పీవైకి చేస్తూ ఉంటేనే వస్తూ ఉంటుంది, ఆటోమేటిక్గా వచ్చే వస్తూ ఉంటుంది, మీకు ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు కష్టపడి చదవండి. మనకి ట్వంటీ ఫస్ట్ అయితే ఎగ్జామినేషన్ ఉంది. ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.